vijayawada పరిసర ప్రాంతాల్లోని ప్రజలు వరదల్లో ఎంత ఇబ్బంది పడ్డారో మనం స్వయంగా చూసాం. అంటే మన టీవీ ఛానల్స్లో అన్నింటిలో సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. మోకాళ్ళు లోతు నీళ్ళలో కూడా 74 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆ పడవల్లో వెళ్ళడం, నడవడం, దిగి నడవడం, బుల్డోజర్లు ఎక్కడం, క్రొక్కు లైన్లు ఎక్కడం, ఫైర్ ఇంజిన్లు ఎక్కడం, ప్రతిదాన్ని తీసుకొని సహాయక చర్యలు చేసుకుంటూ ప్రజలకు కావాల్సిన ప్రతి అవసరం తీరుస్తూ, భోజనం అందకపోతే భోజనం అందేలా సహాయక చర్యలు తీసుకొని టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేసి ఎవరైనా మునిగిపోయే పరిస్థితులు ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే వెంటనే సహాయక సిబ్బందిని పంపించి ప్రజలందరిని ఆదుకునేలా చర్యలు తీసుకున్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బురద జల్లాలని ఒకే ఒక కాన్సెప్ట్, ఏం లేదు. ఇంకా ముందు చంద్రబాబు గారి మీద బురద జల్లితే ఆటోమేటిక్గా టాపిక్ డైవర్ట్ అయిపోద్ది. అక్కడ సందర్భం అనవసరం ఆయనకి, ముందు బురద జల్లేయాలి అంతే. ఏదైతే అక్కడ శవరాజకీయాలు చేసేయాలి. మొన్న వెళ్ళాడు vijayawada, మొన్న vijayawada వెళ్ళినప్పుడు కూడా ఒక అమ్మాయిని అడుగుతున్నాడు, ఏమ్మా మీకు చంద్రబాబు సహాయం చర్యలు చేయలేదే, అవునే అని కవిచ్చి అడుగుతున్నాడు. ఆ అమ్మాయి అబ్బాయి చేశారండి, చంద్రబాబు గారు బాగానే చేశారండి, మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చినా సరే పాపం ఆయన ఈ వయసులో కూడా కష్టపడుతున్నాడే వాటికి జగన్మోహన్ రెడ్డి తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు ఆయనకి. మరీ ఇంత రాజకీయాలు పనికిరావు. జగన్మోహన్ రెడ్డిది ఒకటే కాన్సెప్ట్, మంచి జరిగితే తట్టుకోలేడు. ఆయనదంతే, స్టార్టింగ్ నుండి ఉన్న బుద్ధి అంతే. అందుకే 157 సీట్లు ఉన్నవాడు దెబ్బ కొట్టేవాడు 11 సీట్లు పడిపోయాడు. 11 సీట్లు వచ్చినా సరే బుద్ధి రాలేదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తే మళ్ళీ ఆస్కార్ అవార్డు వస్తుంది అనుకున్నాడేమో. నాకు అర్థం కావట్లేదు మరి ఆయన పద్ధతి ఏంటో అర్థం కావట్లేదు. ఏదైనా అవార్డుల కోసం ట్రై చేస్తున్నాడు. పరిస్థితి ఎలా ఉందంటే తప్పు ఏం జరుగుద్దా, ఎక్కడ ఏం జరుగుతాయా, గుంటకా నక్కలు ఎదురు చూస్తా చూసారా, అలా ఎదురు చూశాడు. రాగా ఇప్పుడు మొత్తం vijayawada మునిగిపోయింది. మునిగిపోయినా సరే దీంట్లో ఏంటంటే ఎలాగైనా రాజకీయ లబ్ధి పొందాలి, చంద్రబాబు గారు సరిగ్గా పట్టించుకోవట్లేదు, చంద్రబాబు గారి వల్ల ఈ అనర్థం జరిగింది, ఎన్నాళ్ళు రాని వర్షాలు రావడం ఏంటి, వర్షాలు వస్తే చంద్రబాబు ఏం చేసాడు, ఎప్పుడో వర్షాలు వస్తాయని వర్షాకాలం ముందే తెలిసింది, అలాంటి చెప్పారు. వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచో చెప్తున్నాడు, వాతావరణ శాఖ చెప్తున్నా సరే పట్టించుకోలేదు. కానీ చంద్రబాబు కావాలని అశ్రద్ధ చేసేవాడు vijayawada అంత మునిగిపోయిందని చెప్పి ప్రగల్భానాలు కలుపుతున్నాడు అక్కడ ఎవరో జగన్మోహన్ రెడ్డి. ఏకంగా బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని పోస్టులు పెడుతున్నాడు. అదే నేనుంటే అందరిని ఆదుకునేవాడిని, నేనుంటే అందరి నోటికాడ ముద్దెట్టేవాడిని, ఏదో డబ్బా కబుర్లు చెప్తుంది తప్ప మొత్తం అందరూ స్వయంగా చూశారు జగన్మోహన్ రెడ్డి చేసే పనులన్నీ ప్రతిదీ చూశారు. అంతేకాకుండా ఇంకో విషయం తెలుసో తెలియదు, జగన్మోహన్ రెడ్డికి తెలిసింది ఒక్కటే, ఇప్పుడు కొబ్బరి చెప్పులు ఎత్తుకునేలా కనపడుతుంది, కోతులు ఎలా ఎత్తుకుంటాయో, తప్పు ఎక్కడ ఏం జరుగుద్దో దాన్ని ఎలా పట్టుకోవాలి, దాని మీద ఎలా బురద రాజకీయాలు చేయాలి, శవ రాజకీయాలు చేయాలి, ఇది ఒక్కటే జగన్మోహన్ రెడ్డి తెలిసింది. వెంటనే పేటీఎం బ్యాచ్ రెడీ అయిపోద్ది, టీవీ ఛానల్స్ రెడీ అయిపోతాయి, వెంటనే రెడీ అయిపోవడం ఒకటే పని. ఇంకా ఆ ఒక మెసేజ్ వెళ్ళద్ది వాళ్ళందరికీ, ఒక టీంకి ఒక మెసేజ్ వెళ్ళద్ది, అరే అది కూడా అక్కడ పలానా తప్పు జరిగిందంటారా, నడవంటారా వెళ్ళిపోదాం అంటారు అంతే. అక్కడ వాస్తవం అసలు ఏం సమస్య ఏం ఉండవు, ఇంకా ఒక్కటే కాన్సెప్ట్, జగన్మోహన్ రెడ్డి పాట పాడతాడు, దీన్ని ఇంకా వీళ్ళు సాగ తీసుకుని రాగలగలుపుకుంటే ఇంకోటి వెళ్ళిపోతారు అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు అక్కడ. కానీ ప్రజలందరూ చూస్తున్నారు, వాస్తవాలు తెలుసు వాళ్ళకి. ఇప్పుడు నిజంగా వరదలు వచ్చి మునిగిపోతా ఉంటుంటే ఆయన చేసిన మంచి పనులే ఈ రోజున ప్రతి ఒక్కరు దేవుడితో కొలుస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి కనుక నిజంగా అధికారంలో ఉంటే, ఇప్పుడు మనం ఒకసారి హెలికాప్టర్లో చూస్తుంటాం మనం, జగన్మోహన్ రెడ్డి ఇదివరకు తుఫాన్లు ఇట్లా ఇలాంటివి వచ్చినప్పుడల్లా, వరదలు వచ్చి మునిగిపోయినప్పుడల్లా ఏం చేస్తున్నాడు, హెలికాప్టర్లో చూసుకుంటే కింద టాటా చెయ్యి ఊపుతాడు, నేను వచ్చి మీ అందరూ చూసేసాను అన్నట్టు పైనుండి కింద చెయ్యి ఊపుతాడు హెలికాప్టర్లో ఉంటూ. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయలేదే. నాకెందుకులే, నేను ముఖ్యమంత్రి అయిపోయాను, నాకు అవసరమా, నాకు ఎందుకు నా పని నేను చేసుకుంటే పోలే, గెలిచిపోయానని చెప్పేసి ఇంట్లో కూర్చోలేదే, పార్టీ ఆఫీసులో కూర్చోలేదుగా. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో తిరగాలి, ప్రజల కోసం కష్టపడాలి, ప్రజలను మనం గెలిపించారు, ప్రజల కోసం మనం ఏదో ఒకటి చేయాలి, ప్రజలను కాపాడుకోవాలి, వాళ్ళ ద్వారా మనం ఈ రోజు ఈ పొజిషన్కి వచ్చాం, ఖచ్చితంగా మనం ఏంటో చూపించుకోవాలి, ప్రజలను రక్షించాలని ఒకే ఒక కాన్సెప్ట్తో రాత్రి అనగా పగలనగా 24/7 అక్కడ ఉంటూ, విజయవాడలో ఉంటూ, ఆ పరిసర ప్రాంతంలో ఉంటూ ప్రతి ఒక్కరికి అండగా నిలబడుతున్నందుకు ఈ జగన్మోహన్ రెడ్డి కుళ్ళు వచ్చేసింది. బాగా కుళ్ళు వచ్చేసి ఇక అమ్మో ఇక తంతే ఇక్కడ 11 సీట్లు పడ్డం, 2029లో కనీసం ఆ 11 సీట్లు కూడా వస్తాయో, అలా మనం ఉంటామో రాజకీయాలు ఉంటామో పోతామని చెప్పి భయాందోళన మొదలైపోయింది. ఇది జగన్మోహన్ రెడ్డి కుళ్ళు రాజకీయాలు. అక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి, ఈ కృష్ణానదికి సంబంధించిన ప్రకాశం బ్యారేజ్ని కూల్చడం పక్కాగా ఇది రాజకీయ కుట్రే. ఎందుకంటే బుడమేరు మునిగిపోయింది అక్కడ. ఆ మునిగిపోయిన తర్వాత ఆ వాటర్ అంతా ఫ్లోటింగ్ ఈ కృష్ణానదుల్లో వదలడం, కొన్ని కొన్ని ఆ వాటర్ అంతా ఫ్లోటింగ్ పెరగడంతో జగన్మోహన్ రెడ్డి దీన్ని రాజకీయ కోణంలో తీసుకురావాలని చెప్పి నందిగామ సురేష్ అనే వ్యక్తి ద్వారా ఆ వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఖచ్చితంగా ప్రభుత్వం మీద బురద జల్లి ఖచ్చితంగా ఇది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగిందని నిరూపించడం కోసం ఏం చేశారంటే స్వయంగా వైసీపీ కలర్లో ఉన్న బోట్లే 30, 50, 70 టన్నుల వరకు ఉన్న బోట్లు అవి, అంత కెపాసిటీ ఉన్న బోట్లు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చి అక్కడికి వచ్చి స్టోర్ అయిపోయి అక్కడ ఆగిపోయినాయి. లంగర్లు కూడా వేసి మొత్తం నాలుగింటిని కట్టేసినట్టుంది, మీరు వార్తలు చూసలేదు కానీ కట్టేసి అలా ఉండిపోయినాయి. ఇది కేవలం ప్రకాశం బ్యారేజ్ని కూలిస్తే మనుషులతో సంబంధం లేదు, మనుషులు చచ్చిపోయినా పర్లేదు వాళ్ళకి, మనుషులు చచ్చిపోతే అంటే ఏం జరుగుతాయి వాళ్ళకేంటి, ఉన్న ప్రజెంట్ అంటే పరిస్థితిని ఖచ్చితంగా నాశనం చేసేయాలి, ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో బురద జల్లేలా చేయడం అంతే. పక్కా ప్లాన్ వేశారు. ఆల్రెడీ బుడమేరు నది కూడా అది బుడమేరు వాగు కూడా పొంగిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ లోతట్టు సంబంధించినటువంటి ఈ ప్రాంతాలన్నింటిని ఏం చేశారనుకున్నారు, ఆక్రమణలు చేశారు. ఆక్రమణలు చేసి జగనన్న కాలనీలు అని చెప్పి అయ్యని చెప్పేసి ఇష్టానుసారంగా ఏ పడితే అవి కట్టేసి మొత్తం ఆక్రమణ చేసి భూములు ఆక్రమణ చేసేపాటికి ఆ గట్టంతా కొద్ది కొద్ది తగ్గిపోయి పెద్దగా ఉండాల్సిన వాగు కాలువ చిన్న చిన్న కాలువలాగా అయిపోయింది. అంత ఫ్లోటింగ్ వరదలు వచ్చేపాటికి, ఒకేసారి నీళ్ళు వచ్చేపాటికి ఎక్కడ తట్టుకుంటుంది గట్టేది అక్కడ? ఆ గట్టు ఈ రోజున మొత్తం అది వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం ఎవరు? ఆ జగన్మోహన్ రెడ్డి కదా. ఆక్రమణలు చేయబట్టే కదా ఈ రోజున మొత్తం విజయవాడకి ఎంత నష్టం కలిగింది. అనేక మంది శవాలు పైకి తేలుతున్నాయి నీటిలో. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి కారణం కదా. అది కాకుండా ఈ రోజున కుళ్ళు రాజకీయాలు చేయబట్టి ఈ రోజున ప్రకాశం బ్యారేజ్ను కూడా నాశనం చేస్తే ఇంకా ప్రాణనష్టం అధికంగా జరిగేది. ఇది ఖచ్చితంగా వాస్తవం. నిన్న తర్వాత ప్రతి దానికి సంబంధించిన కాల్ డేటాలు కూడా ఎంక్వైరీ చేశారు. ఆ బోటు సంబంధించిన యాజమాన్యం యొక్క ఆ కాల్ డేటాను కూడా చెక్ చేస్తే నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఆ కాల్ డేటాలో కూడా దానికి సంబంధించిన వైసీపీ అనుచరులు పక్కాగా ఉన్నట్టు నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఎమ్మెల్యే గారు కూడా, నిమ్మల రామానాయుడు గారు కూడా ఆ సమస్య పట్ల స్పందించి ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్ర జరిగింది, ఖచ్చితంగా ఇది దీని వెనకాల పెద్ద పెద్ద హస్తం ఉంది, ప్రకాశం బ్యారేజీని కూలిస్తే జగన్మోహన్ రెడ్డి అనుకున్న సాధించగలడు, ప్రభుత్వాన్ని బురద జల్లాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలి, ఇదే రైట్ టైం. ఆల్రెడీ చంద్రబాబు గారు అనుకున్న పథకాలన్నీ చేస్తూ ఉన్నారు, ఇచ్చిన పథకాలన్నీ నెరవేరుస్తూ ఉన్నారు, ఇచ్చిన హామీలను చేస్తూ ఉన్నారు. కూటమి మంచి పేరు వచ్చింది. కేవలం 3 నెలల్లోనే ఎంత గొప్ప పేరు వస్తుంది. ఇప్పుడు వరదల్లో చంద్రబాబు గారు చేసే పనులేంటి? ఇంట్లో కూర్చోట్ల. 74 సంవత్సరాలు వచ్చిన వ్యక్తి ఏమవుతాడు? ఇంట్లో కూర్చొని అమ్మ ప్రశాంతం కూర్చుంటే ఇంట్లో ఉండి సమయం చేస్తూ ఉంటాడు. కానీ ఈయన అలా కాదు, చంద్రబాబు గారు ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు, చంద్రబాబు ప్రజల్లో తిరిగేస్తున్నారు, చంద్రబాబు కావాల్సిన ప్రతి అవసరం తీర్చేస్తున్నాడు. ఇది ఇంకా రాజకీయ కక్ష పట్టేసుకుంది జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఇదే కంటిన్యూ అయితే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అసలు రాడు అనే భయం ఏర్పడిపోయింది. అసలు వైసీపీకి చాప్టర్ మొత్తం క్లోజ్ అయిపోతుందని అర్థమైంది. ఎందుకు ఇప్పుడు ఏం చేశారు? ప్రకాశం బ్యారేజ్ కనుక కూలిస్తే ఖచ్చితంగా అనుకున్న పని వర్కౌట్ అవుద్ది, ప్రభుత్వం బురద చల్లొచ్చు, అనేక మంది ప్రాణ నష్టం జరుగుద్ది, ఇంకా విజయవాడ ఫుల్గా మునిగిపోద్ది. అది కాకుండా పక్క ముంపులో ఉన్నటువంటి గ్రామాలు అనేకమైన కూలిపోతూ ఉంటాయి. వీటిలన్నిటికీ ప్రధాన కారణం ఎవరవుతారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అవుద్ది. అదే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ కనుక వర్కౌట్ అయితే ఇది చేయడం కోసమే పక్కా ప్లానింగ్తో ఆ బోట్లు అక్కడ రప్పించారు. కానీ ప్రభుత్వం ముందే ఇవన్నీ పసిగట్టి ఇలాంటి ఎక్కడో చోట చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి, అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి ఖచ్చితంగా వీటి మీద శ్రద్ధ తీసుకుంటూ దానికి సంబంధించినటువంటి ఆ ఉన్నటువంటి పడవలన్నింటినీ జాగ్రత్తగా తీసి లైన్ చేసి తీసుకొచ్చారు. కానీ ఒక విషయం మాత్రం జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాలు ఎక్కడ చేయాలి అక్కడ చేయాలి. ప్రజల్ని చంపడానికి చేసే ప్లాన్లు మనిషిగా నువ్వు చేసేవని సక్సెస్ అయిపోతావు అనుకున్నా, కానీ దేవుడు చూశాడు, దేవుడే నీకు వెంటనే బుద్ధి చెప్పాడు, అవన్నీ వాస్తవాలు బయటపడినాయి. ఇది గనక నిరూపణ అయితే ఉంటుందయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాలని చెప్పి నువ్వు నీ రాజకీయాలకు సంబంధించిన మనుషులందరినీ ఖచ్చితంగా చంద్రబాబు చాలా సీరియస్గా శిక్షిస్తారు దీంట్లో. ఎందుకంటే ఒక పక్క వరదల్లో మునిగిపోతే సాయశక్తుల రాత్రనక పగలనక తిరిగి ఆయన కాపాడుతా ఉంటే నువ్వు లేనిపోయిన తలకాయ నొప్పులు పెడతావా, ఇంకోటి పెడతావా? జాగ్రత్తగా ఉంటావు మంచి దేహం నుంచి అయినా. ఎందుకంటే నీ మీద ఆల్రెడీ చాలా అక్రమ కేసులు ఉన్నాయి, ఇంకా కొన్ని కొన్ని నీ చేతులారా చేసుకుంటున్నావు. జరిగే ఇవన్నీ వాస్తవాలు కనుక నిరూపణ అయితే కనుక నిజంగా భరించాలనే శిక్ష మాత్రం కన్ఫామ్గా ఉంటుంది.